నమస్తే అన్న, అందరికీ నమస్కారం. జాగ్వార్ ఫైటర్ జెట్ ప్రమాదంలో మరణించిన IAF Pilot Siddarth Yadav దుర్మరణం తీవ్ర విషాదాన్ని నింపిన విషయం అందరికీ తెలిసిందే. క్లిష్టమైన సమయంలో అత్యంత ధైర్య సాహసాలను ప్రదర్శించి తోటి పైలట్ను, అనేక మంది ప్రజలను కాపాడిన సిద్ధార్థ్ యాదవ్కు యావత్ దేశం సంతాపం ప్రకటించింది. ఆయన త్యాగం, ధైర్యాన్ని గుర్తు చేసుకుంటూ అశ్రునయనాలతో సెల్యూట్ చెబుతూ ఉన్నారు. త్రివర్ణ పతాకం కప్పి పూర్తి సైనిక గౌరవాలతో మజ్రా బల్కీలోని ఆయన స్వగ్రామంలో ఏప్రిల్ 4వ తేదీన అంత్యక్రియలు నిర్వహించారు. అంత్యక్రియల సమయంలో సిద్ధార్థకు కాబోయే భార్య సోనియా యాదవ్ అతని శవపేటిక పక్కనే కుప్పకూలిపోయింది. పెళ్లి బారాత్లో ఆనందంగా ఊరేగి వెళ్లాల్సిన బిడ్డకు అంతిమ వీడ్కోలు పలకాల్సి రావడంతో కన్న తల్లిదండ్రులు తీరని శోకాన్ని మిగిల్చింది. పైలట్ లెఫ్టినెంట్ సిద్ధార్థ్ ఈ జెట్ ప్రమాదంలో మరణించడానికి కేవలం 10 రోజుల ముందు సోనియా యాదవ్తో నిశ్చితార్థం జరిగింది. నవంబర్ 2వ తేదీన అంగరంగ వైభవంగా ఈ జంటకు పెళ్లి చేసేందుకు ఇరు కుటుంబాలు ఏర్పాట్లలో మునిగి ఉండగా ఊహించని విషాదం తీరని శోకాన్ని మిగిలించింది. ఫైటర్ జెట్ ప్రమాదంలో మరణించిన సిద్ధార్థ్ పార్థివ దేహాన్ని స్వగ్రామానికి తరలించి గౌరవ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాబోయే భార్య సోనియా సిద్ధార్థ శవపేటికన పక్కన కుప్పకూలిపోయింది. బోరున విలపిస్తూ అంతులేని శోకంతో ఆమె మాట్లాడిన మాటలు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించాయి. సిద్ధార్థ యాదవ్ శవపేటికను కౌగిలించుకొని, వస్తానని చెప్పావు కదా బేబీ, రానే లేదు, బేబీ తూ ఆయా నహి, తూనే కహాదామై ఆవుంగా అంటూ విలపించిన తీరు అందరినీ కలిచివేసింది. కన్నీళ్లు ఆపుకోవడం అక్కడ ఉన్న ఎవరి తరం కాలేదు. పలువురు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, స్నేహితులు, ఇతర అధికారులు సిద్ధార్థకు వీడ్కోలు పలికారు. ఏది ఏమైనా సరే తన యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ధైర్య సాహసాలతో ప్రజల ప్రాణాలు మరియు మరొక పైలట్ ప్రాణాలు కాపాడిన సిద్ధార్థ యాదవ్కు అంతిమ వీడ్కోలు పలుకుతూ ఆయన యొక్క పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.